Welcome to A P Today News. రాజం నియోజకవర్గం నుండి జనసేన రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ని రాజు కొండ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. జనసేన పార్టీలో ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశాను. రాజ్యంలో రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు నిరాహార దీక్షలు, పాదయాత్రలు చేయడం జరిగింది. మడ్డువలస డ్యాం గేట్లు మరమ్మతుల కోసం ఉద్యమం చేయడం, రైతుల సమస్యల పట్ల, విద్యార్థుల సమస్యల పట్ల ధర్నాలు చేయడం కూడా జరిగిందని అన్నారు. ఈ కూటమిలో రాజం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది. కూటమి అభ్యర్థి సరైన సముచిత గౌరవం ఇవ్వలేదని పరిస్థితిలో మానసికంగా బాధపడి నేను ఈ నియోజకవర్గం నుండి రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగిందని అన్నారు. అధిష్టానం ఎటువంటి సమాచారం లేకుండా ఇస్తున్నామని చెప్పే పరిస్థితి లేకుండా మరి ఎవరైతే రాజం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొండ్రు మురళి చెబితే నాదెండ్ల మనోహర్ తొలగించే పరిస్థితి జరిగిందని మనస్తాపానికి గురవడం జరిగిందని అన్నారు.
దాని దరిమిలా ఈరోజు మరి కూటమిలో తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది. మరి కూటమి అభ్యర్థి ఎవరున్నారో వాళ్ళు సరైన సముచిత గౌరవం ఇవ్వలేదని మానసికంగా బాధపడి ఈరోజు నేను ఈ రెబల్గా పోటీ చేయడం జరిగింది. అధిష్టానం కూడా మరి పిలిపించి ఈ విధమైన పరిస్థితుల్లో ఇస్తున్నామని కూడా చెప్పే పరిస్థితి కూడా లేకుండా మరి ఎవరైతే ఈ ఇన్ఛార్జ్ ఉన్నారో మరి కోండ్రు మురళి గారు చెప్పితే మరి మనోహర్ గారు తొలగించే పరిస్థితి చేయడం వలన మనస్తాపకు గురై ఆ రోజు కూడా నేను నామినేషన్ వేసేటప్పుడు కూడా నేను నామినేషన్ వేస్తున్నాను, వేశాను, నాకు అధిష్టానం కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్తే నేను విత్డ్రా అయిపోతానని కూడా పత్రికా ముఖం కూడా చెప్పడం జరిగింది. కానీ ఎవరు విత్డ్రాలు ఇరవై తొమ్మిది వరకు ఉన్నప్పటికి కూడా ఒక్కరు కూడా ఒక నాయకులు కూడా ఆన్ బిహాఫ్ ఆఫ్ పార్టీ వచ్చి కూడాను మరి మీరు విత్డ్రా అవ్వమని ఎవరు కోరడం జరగలేదు. మరి ఎందుకు అది జరగలేదు తెలియదు. ఇంకా టైం ఉంటుండగా, విత్డ్రాల్ టైం ఉంటుండగా మరి నా యొక్క ఇన్ఛార్జి నియమించి మరి ఈ యొక్క కోండ్రు మురళి గారి మాట విని మరి నన్ను తొలగించడం జరిగింది. ఈ పరిస్థితిలో మానసికమైన, ఎందుకంటే టికెట్ రాలేదని బాధతో ఇంట్లో ఉన్నానంటే నీకే నీకు ఎలాగొచ్చేస్తుంది, నీకు ఎలాగొచ్చేస్తుంది, నువ్వు లాయర్ కదా, నీకు తెలీదా, నీ స్టేటస్ ఏంటి అనుకుంటే రాజకీయంలో ఇతని ఇతను కూడా ఎమ్మెల్యే అవ్వకముందు ఇతనికి ఏముంది. ఈరోజు నేను ఎమ్మెల్యే సీట్ అడుగుతున్నానంటే సీటుకు నేను ఎమ్మెల్యే సీటు అడగకముందు నేను ఈరోజు ఒక ఇద్దరు ఎక్స్ఎమ్మెల్యేల మీద నేను గెలవడం జరిగింది.
ఒక ఎంపీటీసీ, ఒక జడ్పీటీసీగా, అదేవిధంగా విద్యార్థి నాయకుడిగా, కాలేజీ చైర్మన్గా కూడా నేను చేయడం జరిగింది. మరి అయినప్పటికీ నా పేదరికాన్ని హేళన చేసి అదేవిధంగా ఈ జనసేనకి మరి పవన్ కళ్యాణ్ గారు కూడాను మరి ఇక్కడ ఉండే ఉమ్మడి అభ్యర్థి అయిన అతను ఇక్కడ జనసేనకు బలం లేదని అందరికీ చెప్పడం, జనసేన ఈ యొక్క జనసేన పార్టీ ఏమొచ్చి మెజార్టీకే పనికి వస్తుందని అనడం, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు జరిగితే మరి పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టకపోవడం, అదేవిధంగా ప్రచారంలో నుంచి జనసేన జెండా లాగేయడం అనే కార్యక్రమం, అదేవిధంగా విస్తృతస్థాయి సమావేశం జరిగినప్పుడు సమన్వయ కమిటీలో మరి ఇన్ఛార్జిగా నా ఫోటో పెట్టకపోవడం, ఇవన్నీ పత్రికా ముఖంగా నేను చూపించడం జరిగింది. ఇలాంటి పరిస్థితులకి మరి పవన్ కళ్యాణ్ లాంటి వారికే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందు ఒక మాట పవన్ కళ్యాణ్, వెనక ఒక మాట పవన్ కళ్యాణ్ మాట్లాడితే కనీసం ఈ కోండ్రు మురళి గారు కనీసం పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టడానికి కూడా మా జన సైనికులు వెళ్ళి మీరు ప్రచారంలో జనసేన జెండా పెట్టలేదని చెప్పినంత వరకు కూడా వీళ్ళు ప్రచారంలో జనసేన పెట్టలేదంటే ఇది ఎంత అవమానకరం. ఇదే కానీ పవన్ కళ్యాణ్ గారు తెలిసి ఉంటే ఇక్కడ మాత్రం అసలు ఈ కూటమికి లేదు, ఇక్కడ జనసేన పోటీ చేస్తుంది అని కూడా చెప్పే పరిస్థితి కూడా ఈ రోజు ఉంటుందని నేను భావిస్తున్నాను. అందువల్లనే నా జనసేన బలం ఎంత ఉందని చూపించాలనే ఉద్దేశంతో మరి నేను పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సుల మేరకు ఈరోజు నేను పోటీ చేయడం జరుగుతుంది. మరి ప్రజలందరూ ఆశీర్వదిస్తారు. ఈరోజు నియోజకవర్గంలో ప్రజల కోసం పోరాడిన పార్టీ జనసేన పార్టీ నేను, ప్రజల తాలూకు సమస్యల కోసం పోరాడింది నేను. ఆ రోజు తెలుగుదేశం పార్టీ మరి <clears throat> Kondru Murali గారు హెల్త్ యూనివర్సిటీ ఏమొచ్చి పేరు మార్చేశారు, ఎన్టీఆర్ పేరు మార్చేసి మరి వైఎస్ రాజశేఖర్ పేరు పెట్టేశారని వాళ్ళు ధర్నా చేశారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే నిరాహార దీక్ష చేశారు. కానీ మేము ప్రజలకు రోడ్లు లేకపోతే ప్రజల ప్రాణాలు కాపాడండి అని నిరాహార దీక్ష చేశాం, పాదయాత్రలు చేశాం, ప్రజా సమస్యల పట్ల మేము పోరాడాం. ఈ ప్రజలు కూడా ఈ రాజాం నియోజకవర్గంలో గతంలో కూడా ఇక్కడ ఇండిపెండెంట్ గెలిపించే ఒక స్థాయి ఉండే పరిస్థితులు ప్రజలు కూడా ఉన్నారు, విజ్ఞత గల ఓటర్స్ ఉన్నారు. గతంలో కూడా మరి ఇండిపెండెంట్ గెలిపించారు. అదే విధంగా మరి రాజాం మున్సిపాలిటీలో కూడా ఇంతకు ముందు కూడా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని ఇక్కడ సర్పంచ్, మేజర్ పంచాయత్ సర్పంచ్ కూడా గెలిపించారు. ఎవరైతే ప్రజలకు సేవ చేస్తారో, ఎవరైతే ప్రజా సమస్యల పట్ల ప్రశ్నిస్తారో అలాంటి వారిని ఎన్నుకునే పరిస్థితి రాజాంలో ఉంది. ఆ దరిమిలా ఎట్టి పరిస్థితిలో నాకే గెలిపిస్తారని నేను చాలా మనసు మనసారా నేను నమ్ముతున్నాను. మరి అత్యధిక మెజార్టీతో ఈ రాజాంలో ఇండిపెండెంట్ అభ్యర్థి, జనసేన రెబల్ అభ్యర్థి గెలుస్తారని ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
సార్, ఈ నియోజకవర్గం మేనిఫెస్టో ఏంటి? ఏ ఏవి ఇవ్వాలనుకుంటున్నారు ప్రజలకి మేనిఫెస్టో?
మా నియోజకవర్గంలో ఈరోజు ఈ యొక్క పాల ఈ రాజాం నుండి పాలకొండ వెళ్లే రోడ్లు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది క్షతగాత్రులు అయ్యారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఈ పరిస్థితిలో ఈ నియోజకవర్గంలో ఉండే అన్ని రోడ్లన్నీ మరమ్మతులు చేసి మరి అదే విధంగా మంచి బీటీ రోడ్లు వేయాలనే ఆలోచనతో ఒకటి. తర్వాత ఈ రాజాం నియోజకవర్గంలో నిరుద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ జిఎంఆర్ కాలేజ్ కూడా మరి సాఫ్ట్వేర్ కాలేజీ మరి ఇక్కడ ఉంది. ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీని ఒకటి దాన్ని ఎలాగైనా సరే సాధించాలనే ఆలోచనతో మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అదేవిధంగా మడ్డువలస రిజ మడ్డువలస రిజర్వాయరు, అదేవిధంగా తోటపల్లి రిజర్వాయర్ నుండి వచ్చే నీరు చివరి వరకు థైలాండ్ వరకు వాటర్ ప్రతి ప్రతి చుక్కని చివరి వరకు అందించాలనే ఆలోచనతో చేసే విధంగా చేయాలనేది ఒక ఆలోచన. అదేవిధంగా మరి రాజాంలో మరి హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ ఉంది, అది టూ హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ ఉండాలా. అదేవిధంగా అందరూ స్పెషలిస్టులు అందరూ మరి ఈ హాస్పిటల్ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలనే ఆలోచనతో, అదేవిధంగా విద్యార్థులకు ఏదైతే చదువుకున్నారో ఆ ఆ చదువుకున్న దీన్ని బట్టి ఉద్యోగ అవకాశాలు ఎక్కడ దొరుకుతాయి, ఏ విధంగా దొరుకుతాయనే ఒక హెల్ప్ సెంటర్ మరి ఇక్కడ ప్రతిపాదించాలనే ఒక ఆలోచనతో మేము చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసి మరి యొక్క రాజం యొక్క ప్రజల్ని ఆదుకోవాలని, అదేవిధంగా నేనైతే ఎమ్మెల్యే అయితే మాత్రం ఈ రాజంలో ఏ ప్రభుత్వం ఉన్నా సరే రాజం కోసం ప్రతి అసెంబ్లీలో జరిగే అసెంబ్లీలో నా ప్రశ్న ఉంటుందని, తప్పనిసరిగా ఉంటుందని నేను నా మనస్ఫూర్తిగా నా తల్లిదండ్రుల సాక్షిగా నేను చెప్తున్నాను. నా ప్రజా సమస్యల కోసం ప్రాణాన్ని ఇవ్వడానికి ఉన్నాను, కానీ ఎవడికి తగ్గి మాత్రం నేను ఆలోచించేది లేదు. ప్రజా సమస్యల కోసం ఎలాంటి వాటినైనా అవినీతి పరుల్ని అరికట్టడానికైనా, ప్రజా సమస్యలను వెలుగులో చూపించడానికైనా నేను రెడీగా ఉన్నాను. ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను.